హాయ్, హలో, నమస్తే, welcome to V News. నేను మీ వర్మని. మనం ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండలో శ్రీ గుంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చాము. రాజమౌళి హైదరాబాద్ సిటీలో గ్లోబల్ దాంట్లో ఒక సందర్భంలో ఆయన ఒక మాట మాట్లాడారు. దేవుళ్ళ మీద నమ్మకం లేదు అన్న వర్షన్ అయితే ఆయన ఎత్తారు. దాని మీద వినుకొండలో శ్రీ గుంటి ఆంజనేయ స్వామి దేవస్థానం వారి కమిటీ చైర్మన్ గారు అయితే ఇక్కడ ఉన్నారు. వారి మాటల్లో విందాం. హాయ్ సార్, నమస్తే.
చెప్పండి.
మీ పేరు?
కోటేశ్వరరావు అండి, చిలంకూరి కోటేశ్వరరావు, గుంటాంజనేయ దేవస్థానం చైర్మన్ని. రామ రాజమౌళి గారు మాట్లాడిన తీరు, సందర్భం ఏమి చండాలంగా మాట్లాడారండి హనుమంతుని గురించి, ఆంజనేయ స్వామి గురించి. ఆంజనేయ స్వామి నా మీద నాకు నమ్మకం లేదు అనే మాట ఉదహరించారు. ఆ తర్వాత మా నాన్నగారు, మా అమ్మగారు చెప్పిన దాని ప్రకారం మేము ఇది చేసామన్నారు. ఆ తర్వాత ఈవెంట్లో తర్వాత బాగా చక్కగా జరిగిన తర్వాత ఆంజనేయ స్వామి నమ్మకం కుదిరింది, బాగా నేను కళ్ళము నీళ్లు పెట్టుకుంటున్నాను అనే సందర్భాలు వాడారు. అలా అసలు అలా వాడటం తప్పు. దీనికి మేము పూర్తిగా తీవ్రంగా ఈ వినుకొండ గుంటాంజనేయ స్వామి కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఇందాక మా కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా గుంటి ఆంజనేయ స్వామి గుడి దేవస్థానం వినుకొండ నుంచి మేము మాట్లాడుతున్నామండి. నేను కూడా ఈ కమిటీ సభ్యుడు, నా పేరు భాగవత రవికుమార్. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రాజమౌళి గారు మొన్న చేసిన కామెంట్స్ గురించి అంతా కూడా విమర్శలు ఎదుర్కొంటున్నారు. భారతదేశం ప్రధానంగా సనాతన సాంప్రదాయాలు, దేవుడు, ఆధ్యాత్మిక వాతావరణం ప్రపంచాన్ని అంతటికీ చూపించిన ఒక గొప్ప ఆదర్శవంతమైన దేశం. అలాంటి దేశంలో మరి పుట్టి ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు ఏది పడితే అది మాట్లాడితే అది మిగతా వాళ్ళని ప్రభావితం చేస్తుందనే కనీసం మరి ఇంగిత జ్ఞానం అంటారు మనం, అది కామన్ సెన్స్ లేకుండా ఇప్పుడు మనం చిన్న స్థాయిలో ఉంటే ఏదైనా మాట్లాడచ్చు. ఒక స్థాయి పెరిగిన తప్పుడు అది తొందరగా మీడియాకి వెళ్ళిపోతుంది. ఏది పడితే అది మాట్లాడితే మరి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి ఇలాంటి వ్యవహారాల్ని తప్పకుండా ఖండిస్తాం. ఆయన దేవుడు నమ్మాడో నమ్మలేదు తర్వాత సంగతి, దాని పెద్ద స్టేట్మెంటు. ఆ తర్వాత అందరూ ఆంజనేయ స్వామి గురించి వారు ప్రత్యేకంగా పేరైతే మాట్లాడిన తీరు చూసి మరి మొత్తం యావత్ భారతదేశంలో ఎవరైతే ఏమాత్రం సనాతన సాంప్రదాయం కానీ హిందూ ఫాలోవర్స్ అందరికీ కూడా చాలా మనసు బాధపడే సన్నివేశం. ఎందుకంటే ముఖ్యంగా మేము ఇక్కడ గుంటి ఆంజనేయ స్వామి గుడి వినుకొండలో ఎంతోమంది భక్తులు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఎన్నెన్నో నమ్మకాలతో వచ్చి ఇక్కడ వారు అనుకున్న కోరికలు నెరవేరాయని బ్రహ్మాండంగా వచ్చి వెళ్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో మీరు చేసిన కామెంట్స్ ఎంతోమందికి మనసు భావాలు మరి గాయపరిచాయి. అనేక మంది ఆంజనేయ స్వామి మాల వేసుకుని వాళ్ళు ఎంతో జీవితం అంతా చాలా త్యాగంగా గడుపుతున్న సందర్భం. కాబట్టి బాధ్యతలో పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇలాంటి ఏదో ఏ పడితే కామెంట్స్ మాట్లాడి సామాన్యుల మీద వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ పడేట్టుగా చేయకూడదు. ఇంకో విషయం, ఇది కూడా పబ్లిసిటీ వ్యవహారంగా కూడా కనపడుతుంది. చాలామంది ఈ మధ్య ప్రతివాడు కూడా హిందువుల యొక్క డబ్బులు, హిందూ యొక్క మనోభావాలతో చక్కగా పైకి వస్తూ సంపాదించుకుంటూ కూడా అవసరం వస్తే ఇష్ట ప్రకారం మాట్లాడి అదేదో ఒక పబ్లిసిటీ వ్యవహారంగా తయారు చేస్తున్నారు. మరి రాజమౌళి గారు పెద్ద డైరెక్టర్, అలాంటి వారు కనీసం అంత జ్ఞానం తెలిసి ఉండాలి మనం ఇట్లాంటి మాట్లాడకూడదని. కాబట్టి ఈ సందర్భంగా ఒక రాజమౌళి గారి కాదు, మిగతా ఎవరు ఎవరైతే ఉన్నారో పెద్ద స్థాయిలో ఒకనొక ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని, ఎందుకంటే ఎక్కడో ఎక్కడో పిచ్చాపట్టి మాట్లాడడం వేరు, అందరి ముందు ఈ రకంగా మాట్లాడడం మరి అందరూ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక్కోసారి వ్యతిరేక పవనం కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందరూ సామాన్యంగా మనలాగా పొలైట్గా మాట్లాడవచ్చు, కొన్ని సందర్భంలో దాని యొక్క చర్య ప్రతిచర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి వెంటనే వారు ఆ వాక్యాలు వెనక్కి తీసుకోవాలని. ఇప్పుడు ఆంజనేయ స్వామి గారి యొక్క వ్యక్తిత్వం ఇవాళ వ్యక్తిత్వ క్లాసుల్లో ఆయన యొక్క గొప్ప లక్షణాలు చెప్తున్నారు. ఆంజనేయ స్వామి గారి యొక్క గొప్ప లక్షణాలు, ఆయన యొక్క విధేయత, ఇవన్నీ కూడా ఎన్నో ఉన్నాయి మహానుభావులు. మరి అలాంటి సందర్భంలో మరి అంత గొప్ప వ్యక్తి గురించి ఈ ప్రకారంగా మాట్లాడడం అనేది అందరూ ఖండిస్తున్నాం. కాబట్టి ఆయన క్షమాపణ చెప్పాలని మనస్ఫూర్తి కోరుతూ ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి తరఫున అందరం కూడా ఈ ఈ కమిటీ తరఫున అలాగే భక్తుల తరఫున ఈ రాజమౌళి గారి.